ఏపీలో ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు కొనసాగుతున్నటువంటి సంగతి తెలిసిందే. ఎప్పటిలాగే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహా ఇతర ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళలేదు. అయితే అసెంబ్లీకి వెళ్ళకపోవడం పైన తాజాగా జగన్మోహన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీకి ఎందుకు వెళ్ళలేదు అన్నదానికి కూడా చెప్పినటువంటిది, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ఇవ్వకపోయినా సరే అసెంబ్లీకి వస్తాము, కానీ ప్రతిపక్ష నాయకుడికి కేటాయించినటువంటి సమయం కేటాయిస్తే ప్రజల పక్షాన ప్రజల వైపు సంక్షేమం కోసం ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను ఎత్తి చూపడానికి మాకు సమయం కావాలి. సమయం లేనప్పుడు అక్కడికి వెళ్ళినా ఒక సాధారణ ఒక ఎమ్మెల్యేగా సమయం కేటాయిస్తే అందరు ఎమ్మెల్యేలాగా సమయం ఇస్తాము అని చెప్తున్నారు. మరి ఆ సమయం అయితే ఎలా సరిపోతుంది? కాబట్టి ఆ విధంగా వెళ్ళలేనటువంటి పరిస్థితి, వెళ్ళి మాత్రం అక్కడ ఏం చేస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇంకా అసెంబ్లీకి వెళ్ళొద్దని నేను ఎవరికీ చెప్పలేదు, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా సమయం ఇస్తామని క్లారిటీ ఇవ్వచ్చు. అసెంబ్లీకి వెళ్ళలేదని ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకుంటే ఎంపీలు ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తాం, ఆ తర్వాత ఎన్నికల ఎన్నికలకు వెళ్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంచలనంగా అయితే వ్యాఖ్యానించారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.